సహజంగా మనం ఎక్కువ కూడా లెఫ్ట్ హ్యాండ్ అన్న కూడా కన్నా రైట్ హ్యాండ్ మనం యూజ్ చేస్తూ ఉంటాం, ఈవెన్ లేడీస్ are gents, ఏ కార్యక్రమానికైనా ఏ వర్కౌట్ అయినా కానీ. సో సహజంగా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది రైట్ భుజం నుండి లాగుతూ ఉంటుంది. సో ఫస్ట్ పెయిన్ స్టార్ట్ అవ్వడం కూడా రైట్ హ్యాండ్తోని కాబట్టి జనరల్ ఫిట్నెస్ అనేది అసలు ఎలా మెయింటైన్ చేసుకోవాలి, అసలు ముందుగానే రాకుండా ఏం చేయాలంటారు?
సో ఈ షోల్డర్ పెయిన్స్ రాకుండా ఉండాలి అన్నా, లేదా వీటి మీద ఒత్తిడి ఎక్కువ పడకుండా ఉండాలన్నా, జిమ్ చేసే వాళ్ళు కానివ్వండి, లేదా ఎక్కువగా షోల్డర్ మీద ఆధారితపడి వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళలో కానివ్వండి, ఏం చేయాలంటే యూజువల్గా ఈ షోల్డర్ చుట్టూ ఉన్న కండరాలు ఏదైతే మన డెల్టాయిడ్ మజిల్ అంటాము, సో ఆ మజిల్ని స్ట్రాంగ్గా ఉండాలి.
ఓకే.
సో అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే బరువు అంతా ఆ మజిల్ తీసుకుంటుంది. డైరెక్ట్గా షోల్డర్ చుట్టూతో ఉన్న ఈ ఏదైతే పైకి లేపే కండరాల మీద ఒత్తిడి ఎక్కువ పడకుండా లేదా జాయింట్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఈ మజిల్ తీసుకుంటా ఉంటుంది. సో ఆ షోల్డర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకుంటా ఉంటే ఆ మజిల్ ఎంత స్ట్రాంగ్ ఉంటే వీరి షోల్డర్ జాయింట్ కూడా అంత హెల్దీగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకవేళ పడకూడని చోట ఎక్కువగా కొద్దిగా బరువు పడినా కూడా ఈ మజిల్ ఆ వెయిట్ అంతా తీసుకోవడం ద్వారా ఈ ఏదైతే ఈ రొటేటర్ కఫ్ కానీ ఈ కండరం టేర్ని మనం ఆపవచ్చు.